గురుగారు, ఇప్పుడు వృశ్చిక రాశి గారి ఫలితం మనం విన్నాం కదా. అయితే మన కామెంట్స్లో కూడా వృశ్చిక రాశి గురించి ఏమంటున్నారంటే, వ్యాపారం మేము ఈ వారంలో స్టార్ట్ చేసుకోవచ్చు, వ్యాపారంలో మాకు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా అదృష్టం, ఏమైనా ఫలితాలు చేసుకుంటే, పరిహారాలు చేసుకుంటే అదృష్టం ఏమైనా భావిస్తుందని అడుగుతున్నారు.
చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలని వృశ్చిక రాశి వారు. ఎందుకంటే అష్టమంలో గురుడు ఉన్నాడు. వ్యాపారం ప్రారంభించగానే సరిపోలే, దానికి ద్వితీయాధిపతి అయినటువంటి గురుడు అష్టమంలో ఉన్నాడు. అంటే ద్వితీయాధిపతి అంటే డబ్బులు ఇచ్చేవాడు గురుడు. ఆయన ఎక్కడున్నాడు? అష్టమంలో ఉన్నాడు వృశ్చిక రాశి వారికి. ఎంత వృశ్చిక రాశి వాళ్ళు, వృశ్చిక లగ్నం వాళ్ళు అదృష్ట జాతకులు అయినప్పటికీ కూడా ఏదో చిన్న లోపం పెట్టకుండా అయితే ఉండడు భగవంతుడు. పెట్టకపోతే మన మాటనంగా. కాబట్టి అటువంటిది ఏదో చిన్న అట్లా వేసి చూశాడు. కాబట్టి ఆ గురుడు సంవత్సరం దాకా ఉంటాడు. ఈ గురుగారి వల్ల వ్యాపారానికి ఎక్కువగా మూలకారకుడు గురుడు, లేకపోతే బుధుడు కూడా అయ్యాడు. అంటే వ్యాపారంలో ఏముంటాయండి? గణితం, లెక్కలు కావాలి ఫస్ట్. ఇమీడియట్గా ఆన్సర్ చెప్పగలిగే శక్తి మనం కలిగి ఉండాలి యజమానికి, అంటే కస్టమర్స్కి. కాబట్టి ముందర ఈ గురుడు వ్యాపారం సంబంధించిన వాడే, ఈ బుధుడు కూడా వ్యాపారం సంబంధించిన వాడే. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని గురువు గారికి బుధుడికి మంచిగా ఒక పరిహారం చేయించుకొని వ్యాపారం చేసుకోండి. పంచమంలో శని కూడా మంచి ఫలితాలను ఇస్తాడు. ఇది వృశ్చిక రాశి.
అయితే ఎటువంటి వ్యాపారాల్లో వీళ్ళు ముందు సాగలరు గురుగారు?
ప్రస్తుతం వ్యాపారం అంటే ఒక చీరలు, ఒక క్లాత్ సెంటర్స్, తర్వాత ధాన్యం వ్యాపారం, ఏదైనా ఒక ధాన్యం వ్యాపారం అది చేసినా కూడా గురుడు బుధుడు కొంచెం ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోగలగాలి.